కేవలం క్రికెట్ అభిమానులే కాదు, దేశంలో ప్రతి భారతీయులు గర్వించేలా చేసిన మన భారతదేశ మహిళా క్రికెట్ జట్టు రేపు వన్డే ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో భాగంగా దక్షిణాఫ్రికా జట్టుతో తలపడబోతుంది. గతంలో రెండు సార్లు విశ్వ విజేతగా నిలిచే అవకాశం త్రుటిలో కోల్పోయిన మన జట్టు ఈసారి విజేతగా నిలవాలని సమిష్టిగా రాణించి ఫైనల్కి చేరింది. భారత్తో తలపడే దక్షిణాఫ్రికా కూడా ఇప్పటి వరకు one day world cup champion గా నిలవలేదు. గతంలో న్యూజిలాండ్ జట్టుతో 2020 వరల్డ్ కప్ ఫైనల్లో త్రుటిలో విజయ అవకాశాన్ని కోల్పోయిన రన్నర్గా నిలిచింది.
కేవలం క్రీడా అభిమానిగానే కాకుండా యావత్ భారతావని కూడా మొత్తం ఈ రోజున జరిగేటువంటి మ్యాచ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. ఎందుకంటే కేవలం పురుషులకు మాత్రమే క్రీడలు అనేటువంటి పరిస్థితుల నుండి వాళ్ళకి నచ్చిన ఆటను ఎంచుకొని ఇంట్లో ఒప్పించి సమాజంలో అన్నీ కూడా నిలదొక్కుని ఈ రోజున క్రికెట్ని అభిమానించి కష్టపడి సమిష్టిగా ఫైనల్కి వచ్చినటువంటి భారత మహిళల క్రికెట్ జట్టు పట్ల మొత్తం దేశం మొత్తం కూడా గర్విస్తుందని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. మరి గతంలో రెండు మూడు సార్లు మనం ఫైనల్ మ్యాచ్లోని త్రుటిలో ఒక విజయావకాశాన్ని కోల్పోయినప్పటికీ కూడా ఈసారి ఖచ్చితంగా విశ్వ విజేతగా నిలవాలన్న ఒక లక్ష్యంతో ఈ రోజున టోర్నమెంట్లో సమిష్టిగా టీం అంతా కూడా బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కూడా రాణించి ఫైనల్కి అయితే చేరుకుంది. మరి అలాగే ప్రత్యర్థి జట్టు కూడా గతంలో ఒకటి కానీ రెండు సార్లు T20 world cup final మ్యాచ్లో కూడా కోల్పోయినప్పటికీ కూడా ఈ రోజున తలపడి రెండు టీంలు కూడా ఎవరు గెలిస్తే వాళ్ళు మొదటిసారిగా విశ్వ విజేతగా నిలుస్తారు. కాబట్టి యావత్ ప్రపంచం మొత్తం కూడా ఈ రోజున జరిగేటువంటి మ్యాచ్కి ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఒక భారతీయుడిగా ఖచ్చితంగా కూడా 140 మంది భారతీయులు ఒక మేము అభిమానిగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఇండియా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే కనుక గత సెమీఫైనల్లో ఏడు సార్లు ఛాంపియన్ అయినటువంటి ఆస్ట్రేలియాని ఏదైతే బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కూడా రాణించి అత్యధిక ఏంటంటే మహిళల వన్డే క్రికెట్ చరిత్రలోనే వరల్డ్ కప్లో కానీ క్రికెట్ ఇండస్ట్రీలో కానీ కూడా 330 పరుగుల విజయ లక్ష్యాన్ని ఛేదించినటువంటి ఆడతీరు. కాబట్టి ఖచ్చితంగా ప్రపంచం అంతా కూడా ఈ రోజున జరిగేటువంటి ఫైనల్ మ్యాచ్ భారతే ఫేవరెట్ అని ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. కాబట్టి ఈ మ్యాచ్ కోసం, మధ్యాహ్నం జరిగే మ్యాచ్ కోసం మొత్తం ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది. కాబట్టి భారత క్రికెట్ మొత్తం జట్టుకి దేశం మొత్తంతో ప్రపంచం మొత్తం కూడా ఖచ్చితంగా రాణించాలని చెప్పేసి అందరి అభినందనలు ఉంటాయి. కాబట్టి అందరి ఆశీస్సులు తీసుకొని ఖచ్చితంగా భారత విజయాన్ని, ఎందుకంటే ప్రతి ఒక్క భారతీయుడి యొక్క కలని మరియు భారతీయ జెండాని రెపరెపలాడిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా మరొకసారి ఇండియా క్రికెట్ టీంకి మరొకసారి ఆల్ the best.
ఈ రోజు మధ్యాహ్నం ఇండియాకి సౌత్ ఆఫ్రికాకి మధ్య Women's Cricket World Cup final జరగబోతుంది.
2017లో కూడా మనం ఆస్ట్రేలియాని కొట్టి సెమీఫైనల్స్లో ఫైనల్స్కి వెళ్ళాం, కానీ ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయాం. ఈసారి కూడా అంతకన్నా స్ట్రాంగ్ అయిన ఆస్ట్రేలియా టీం సెమీఫైనల్స్లో 339 రన్స్ టార్గెట్ని చేసి చేసి మనం ఫైనల్కి వచ్చాం. 2017లో జరిగినట్టు ఈసారి జరగకూడదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం భారతీయులు అందరం. ఇండియన్ టీం బ్యాటింగ్ చాలా స్ట్రాంగ్ అని మనందరికీ తెలుసు. ఫీల్డింగ్ అదేవిధంగా ఫీల్డర్స్ కూడా మిస్ఫీల్డ్స్ చేయకుండా, క్యాచ్ డ్రాప్స్ చేయకుండా బౌలర్కి సహకరిస్తే ఖచ్చితంగా విజయం మనదే. 1983లో క్రికెట్ వరల్డ్ కప్ జరిగినప్పుడు మనం విన్ అయినప్పుడు ఎంతో మంది బ్యాట్స్ పట్టుకున్నారు. సచిన్, ద్రావిడ్ లాంటి ప్లేయర్లు అందరూ అప్పుడు దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యారు. అలాగే ఈసారి కూడా మన ఉమెన్స్ టీం ఈ వరల్డ్ కప్ కొడితే ఎంతో మంది అమ్మాయిలు బ్యాట్లు పట్టుకుంటారు. వాళ్ళకి మీరు అందరూ స్ఫూర్తిగా నిలుస్తారు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు క్రికెట్లో రావడానికి. సో ఇండియన్ మొత్తం 150 కోట్ల మంది భారతీయులు మీ విజయం కోసం ఎదురు చూస్తున్నారు.